హలో గైస్, అందరికీ welcome back to cookwithtahir. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈరోజు మన ఛానల్లో రాగి దోశలు కాకుండా కొన్ని ధాన్యాలతో, అంటే మన పూర్వీకులు వాడే ధాన్యాలతో దోశ రెసిపీ చెప్తున్నాము. నేను మా అబ్బాయి కలిసి. లైక్ చేసేసేయండి మీరంతా. చూడండి, ఇక్కడ నేను ఒక కప్పు రాగి, అంటే మీరు ఇంట్లో ఏ కప్పు ఉంటే ఆ కప్పుతో తీసుకోవచ్చు. నేను ఇక్కడ 2 కప్పులు వేశాను. డిస్ప్లేలో అయితే ఒక కప్పే ఉంది వీడియోలో. సో ఇవి అరికెలు అంటారు కదా, అరికెలు అయితే మనం తీసుకున్న కప్పుకి సగం కంటే కొంచెం ఎక్కువ తీసుకోవాలండి. నా దగ్గర అయితే 1/4 అలా రాసి ఉంటాయి. ఈలోపు అయితే నా ఫోను చూడండి. ఇప్పుడు అవే అరికెలు 1/4 వేసుకున్నాను, సగం కంటే ఎక్కువ అరికెలు వేశాను. ఇవి సజ్జలండి. ఇవైతే అన్ని గట్టి ధాన్యాలు అంటారు మన పూర్వీకులు. సో చాలా మంచిది హెల్త్కి. ఇవన్నీ 1/4 అంటే సగం కంటే ఎక్కువే. రాగులు ఒక్కటే 2 కప్స్ వేసుకోవాలి. ఇవి వచ్చేసి రైస్ అండి, 3 కప్స్ వేసుకోవాలి. అంటే మీరు స్టోర్లో ఇచ్చే రైస్ అయితే ఇంకా బెస్ట్, చాలా బాగుంటుంది. నేనైతే 3 కప్స్, మాకైతే అంగన్వాడీలో అవైలబుల్గా ఇస్తారు. సో నేను అవైతే వాడుతున్నాను. 3 కప్స్ వేసామండి నేను మా అబ్బాయి కలిసి. ఏదైనా పిల్లలతో చేస్తే చాలా సరదాగా ఉంటుంది కదా. ఇవి వచ్చేసి అటుకులు. ఇవి కూడా మాకు అంగన్వాడీలో ఇస్తారు మా పిల్లలకి. ఇవి కూడా మాకు అక్కడే అవైలబిలిటీలో ఉంటుంది. మీరు బజార్లో దొరికితే తెచ్చుకోండి. ఇవైతే మెంతులండి, కలర్ కోసం. అంటే అన్ని ధాన్యాలు వేసారు కలర్ ఏమొస్తుంది అంటారు కదా, కానీ వేసుకోవాలండి, మంచిది. ఇది జీలకర్ర, పిల్లలు తింటారు కదా, మనం పెట్టేది పిల్లలకి కాబట్టి కొంచెం ఏమన్నా అవన్నీ ధాన్యాలతో ఏమైనా కడుపు నొప్పి అలా వస్తుందేమో అని చెప్పేసి నేను జీలకర్ర యాడ్ చేశానండి. ఇవి వచ్చేసి బ్యాళ్ళు, మినప్బ్యాళ్ళు. ఇక్కడ చూడండి గ్రైండరు. ఏంటమ్మా గ్రైండర్లో ఎలా వేస్తున్నావు అంటే, నేను యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేశానని మా డాడీ అయితే నాకు గ్రైండర్ తెప్పించాడు. సో చాలా చాలా బాగుంది. కొత్త గ్రైండర్లో ఇలా వేస్తున్నాను. నేను వాటర్ యాడ్ చేసుకుంటూ వేస్తున్నానండి. చాలా బాగుంది కదా పిండి. ఇప్పుడు చూడండి రెసిపీ అయితే. ఇవి అప్పటికప్పుడు నైట్ అంతా ఒక 8 అవర్స్ నానాక వెమ్మటే గ్రైండర్కి ఆడిచ్చేసుకొని వేసుకోవచ్చండి దోశలు. నైట్ అంతా మరీ నానబెట్టాల్సిన అవసరం అయితే లేదు. ఏమంటే ఎర్లీ మార్నింగ్ వేసుకుంటే నైట్కి తినేయచ్చు. ఇవి నైట్ అంతా నానబెట్టాలి పులసాలి అలా ఏం ఉండదండి. హెల్త్కి హెల్త్, వెల్త్కి వెల్త్ అందించే రాగి దోశ రెసిపీ ఇలా చేసుకున్నాం కదా. సో ఇంత మంచి వీడియోస్ చేస్తున్నాం కదా, మన ఛానల్ని ఒక్క సబ్స్క్రైబ్ చేసి లైక్ ఇవ్వచ్చు కదా ఫ్రెండ్స్. దీన్ని ఏ చట్నీతో అయినా బాగుంటుంది, ఏ చట్నీ లేకుంటే నెయ్యి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. సో పిల్లలకి నెయ్యి వేసి పెడతానండి నేనైతే, చాలా చాలా బాగుంటుంది. మన ఛానల్కి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎంత మెత్తగా ఉన్నాయంటే దూది కంటే మెత్తగా ఉన్నాయి దోశలు అయితే, చాలా చాలా బాగున్నాయండి. ప్లీజ్ ప్రతి ఒక్కరు దీన్ని ట్రై చేయండి. చాలా బెస్ట్ ఫుడ్ మీ పిల్లలకి, మీకు ప్రతి ఒక్కరికి బెస్ట్ అండి ఇది. ఓన్లీ కిడ్స్కే కాదు. ఓకే then, bye. మళ్ళీ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్.